పంట నష్టం.
Preview. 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 Preview.
Mallepally, Guntapalli, Edurugudem, Terpolu గ్రామాలలో రైతు సంఘం ఆధ్వర్యంలో కాలుష్యం బారినపై పంటలు నష్టపోతున్న రైతాంగంతో వాళ్ళ పంటల్ని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఈ గ్రామాల్లో మొత్తం కూడా ప్రధానంగా కూరగాయ పంటలు, వరి కానీ పత్తి కానీ ఇట్లాంటి పంటలు, ఈరోజు మొక్కజొన్న లాంటి పంటలు రైతులు వేసుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ కొత్తగా ఇటీవల కాలంలో వెలిసిన కాలుష్యకర కంపెనీల వలన మొత్తం కూడా పంటలు తీవ్రంగా నష్టపోతూ ఉన్నాయి. అనేక మార్లు పీసీబీ అధికారులకు, కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. కొన్ని రోజులు, ఒక నెల, నెల పదిహేను రోజులు బంద్ పెడుతున్నారు. తర్వాత యథావిధిగా మళ్ళీ స్టార్ట్ చేసి మొత్తం కూడా కాలుష్యం విడిచిపెడతా ఉన్నారు. ఈ కంపెనీలలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం ద్వారా మొత్తం కూడా ఆ కాలుష్యం, ఆ పొగ, నల్లటి పొగ మొత్తం కూడా వచ్చి పంటల మీద వాలడంతో మొత్తం కూడా పంటలు ఎదగాల్సినంత ఎదగడం లేదు. దాంతో గిట్టు రైతులకు రావాల్సిన ఉత్పత్తి మొత్తం కూడా రాకపోవడంతో మొత్తం కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. పెట్టిన పెట్టుబడులు కూడా ఈరోజు ఈ గ్రామాలలో రావడం లేదు. రైతులు అప్పుల పాలవుతున్నారు తప్ప ఇంకోటి కాదు. తక్షణమే ఈ కంపెనీల మీద చర్యలు తీసుకొని కాలుష్యం రాకుండా, కంపెనీలకు వ్యతిరేకం కాదు, కాలుష్యం రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పలుమార్లు అధికారులకు చెప్పినా వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నారు, చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప చర్యలు మాత్రం ఏ పార్టీ ఇప్పటికీ తీసుకోవడం లేదు. దీంతో మొత్తం కూడా పంటలు నష్టపోవడంతో పాటు ఇక్కడ గ్రామాల్లో మొత్తం కూడా నీళ్లు ఖరాబ్ అవుతున్నాయి. గ్రామాల్లో వాళ్ళు వేసుకునే రైతులు కానీ గ్రామాల్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా వేసుకునే బట్టలు కూడా నల్లగైపోతూ ఉన్నాయి. అంటే ఈరోజు ప్రజలు జీవించలేని పరిస్థితిలోపటికి ఈరోజు నెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ కంపెనీల మీద చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా టైర్ల కంపెనీలు, బీర్ కంపెనీలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. చుట్టుపక్కల చెరువులను మొత్తం కూడా పూర్తిగా కలుషితం చేస్తూ ఉన్నాయి. బాయిలర్స్ ఏవైతే ఉన్నాయో బాయిలర్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో మొత్తం కూడా ఆ దుమ్ము, పొట్టు, ఆ యాష్ మొత్తం కూడా వచ్చి పంట పొలాలలో ఆకుల మీద వాలడంతో పంటలు మొత్తం కూడా తీవ్రంగా నష్టపోతున్నాయి. కాబట్టి తక్షణమే అధికారులు దీని మీద చర్యలు తీసుకొని రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రైతులు కూడా ఈరోజు ఎన్నిసార్లు చెప్పినా కూడా మేము గోడకు చెప్పినట్లే ఉన్నది, ఎవరు పట్టించుకోవడం లేదనేది కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అభిప్రాయం పోవాలంటే అధికారులు తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
అట్లా.
ఇట్లా దింపు రౌండ్.
ఇగో అది దిగి
పత్తి చేను కూడా ఇప్పుడు కిందికి ఉంది కదా మైపాలు, మొత్తం
అదే పొగ.
మొత్తం ఇదైపోయింది.
వరి ఎట్లుంది? ఏంది?
ఏంటి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందు మీరే చూడగలరు.